వీడియో వచ్చేసి లులు హైపర్ మాల్లోదండి. ఇది fruits and vegetable section. Per K G eight two hundred and eighty rupees అండి. మనకి నచ్చిన ఫ్రూట్స్, నచ్చిన వెజిటేబుల్స్, నచ్చినన్ని తీసుకోవచ్చు. ఆ పక్కనే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ జ్యూసెస్ కూడా పెట్టారండి.
కష్టాలు ఉన్నా
ఇవి చాప్డ్ వెజిటేబుల్ సెక్షన్ అండి.
చాలా పోజు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే.
ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆలివ్స్ అండి.
కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే,
ఇవి వచ్చేసి different different kinds of jams అండి.
ఒడిదుడుకులు కలగవులే.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా.
క్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా.
మీరు ఎప్పుడైనా లులు హైపర్ మార్ట్ చూసారా? ఇంకిన్ని వీడియోస్ కావాలి అని అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేడు నేను నిన్ను పొందానే. ఎన్ని.